హాయ్ అండి, welcome back to my channel. ఇంకా ఇంద్ర స్వర ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు కదా, ఎందుకంటే స్వర ఆలోచిస్తూ ఉంటుంది, ఉంగరం పోయింది, బాబీ మీద నెట్టేశారు, వీళ్ళు ఎప్పుడు చూసినా కూడా బాబీని ఏదో ఒకటి అంటారు, వాడు చిన్నపిల్లోడు, వాడి మనసు ఎంత బాధపడుతుంది, వాడికి అలా అని ఇంట్లో ఉండటం ఇష్టం లేకే కదా వీళ్ళందరినీ చూసి వీళ్ళనే మాటలన్నీ పడలేకే కదా నా బిడ్డ హాస్టల్కి వెళ్ళిపోయాడు, అయినా కూడా ఎందుకు అందరూ కలిసి వాడి మీద ఆడిపోసుకుంటున్నారు అని చెప్పేసి ఆ విషయం గురించి, అలాగే బాబీ ఇంద్రాని నాన్న అంటాడు కదా ఆ విషయం గురించి అన్నిటి గురించి ఆలోచిస్తూ కళ్ళ వెంట నీళ్లు కార్చుకుంటూ అలాగే తన బెడ్రూమ్లో మంచం మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే బాబీ హాస్టల్లో వెళ్ళిపోతానని కానీ ఇంకా ఇంద్ర నేను వదిలిపెట్టి వస్తా పద అని చెప్పేసి ఇంక వదిలిపెట్టి ఇంటికి వచ్చేలోపు ఇంక బా బెడ్రూమ్లో కూర్చొని స్వర ఏడుస్తూ ఉంటుంది కదా. ఇంద్ర చూసి ఎందుకు స్వర బాధపడుతున్నావు, ఇంకా బాబీని అందరూ వాళ్ళందరూ అన్ని మాటలు అన్నారనే కదా, కాబట్టి అందరి ముందు నేను చెప్పాను కదా బాబీ నా సన్నీ ఇద్దరు నాకు సమానం, సన్నీ ఎంతో బాబీ కూడా అంతే, కాబట్టి నేను ఇప్పుడు ఒక నిర్ణయానికి వచ్చాను, ఆ నిర్ణయం నీకు చెప్తాను, నువ్వు ఈ విషయంలో మటుకు నాకు ఎదురు చెప్పొద్దు, నాకు నువ్వు వ్యతిరేకంగా మాట్లాడొద్దు అని చెప్పేసి స్వరతోటి ఇంద్ర అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడు స్వర ఏంటి అన్నట్టుగా ఇంద్ర వైపు చూస్తూ ఉంటే ఇంద్ర చెప్తూ ఉంటాడు, నాకు సన్నీ ఎంతో బాబీ కూడా అంతే, కాబట్టి నేను సన్నీకి బాబీకి నా పేరు మీద ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా సరి సమానంగా రాసి ఇవ్వాలనుకుంటున్నాను, ఇంకా వాళ్ళిద్దరు కూడా నా కొడుకులే అని చెప్పేసి ఇంకా ఇంద్ర స్వరాకి చెప్తూ ఉంటే స్వర చెప్తూ ఉంటుంది, వాళ్ళు ఇప్పుడు చిన్నపిల్లలు అయినా కూడా బాబీకి ఆస్తి ఇవ్వటం ఎందుకు, అసలే ఈ సుభద్ర వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు లేనిపోని నిందలన్నీ కూడా నా బాబీని వేస్తున్నారు, నా బాబీని ప్రశాంతంగా బతకనివ్వరు, అర్థం చేసుకో ఇంద్ర, బాబీ పేరు మీద ఎటువంటి ఆస్తులు వద్దు, సన్నీ పేరు మీద రాసివు కానీ బాబీ పేరు మీద వద్దు అని చెప్పేసి ఇంకా పాపం తను చాలా ఫీల్ అయిపోతూ చెప్తూ ఉంటుందన్నమాట. కానీ ఇంద్ర ఒకటే అంటాడు, చెప్పాను కదా స్వర, ఈ విషయంలో నేను నిర్ణయం తీసేసుకున్నాను, నేను ఎవ్వరికి అడ్డం ఎవ్వరికి ఏం చెప్పినా సరే నేను మటుకు ఇంతే, ఎవ్వరు నాకు అడ్డం రావద్దు, నాకు వ్యతిరేకంగా మాట్లాడొద్దు, నేను నిర్ణయం తీసుకున్నాను, లాయర్ గారికి కూడా ఫోన్ చేసేసాను, కాబట్టి ఇది ఒక్క విషయంలో మటుకు నువ్వు ఒప్పుకో, బాబీ అలాగే సన్నీ నాకు ఇద్దరు కొడుకులు సమానమేనని చెప్పేసి ఆ సుభద్ర పిన్ని వాళ్ళకి తెలియటం కోసమే నేను ఇదంతా చేస్తున్నాను, ప్లీజ్ స్వర ఒప్పుకో అనేసి అనగానే ఇంకా స్వర కూడా తలూపి ఏమి మాట్లాడకుండా అలాగే నిలబడిపోతుందన్నమాట. ఇంకా తన నుదుటి మీద ముద్దు పెట్టి గుండెలకి హత్తుకుంటాడు స్వరాని ఇంద్ర. ఇంకిద్దరు అలాగ ప్రేమ మైకంలో తేలియాడుతూ ఉంటారనమాట. ఇక్కడ సీన్ ఇలా జరుగుతూ ఉంటే ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతుంది, సుభద్రకి పరశురామ్కి. ఇంకా సుభద్ర పరశురామ్ ఇద్దరు హాల్లో కూర్చొని ఎదురు చూస్తూ ఉంటారు, ఏంటి ఇంకా ఇంద్ర స్వర పైనుంచి రాలేదు, వాళ్ళతో మాట్లాడాలి కదా అని చెప్పేసి ఇంకా వెయిట్ చేస్తూ ఉంటే ఈలోపే ఇంద్ర చక్కగా రెడీ అయిపోయి మెట్లు దిగుతూ వచ్చేలోపు లాయర్ ఫోన్ చేస్తాడనమాట. ఆ హలో లాయర్ గారు చెప్పండి, పదే పది నిమిషాలు మేము మీ దగ్గర ఉంటాం సరేనా అని చెప్పేసి ఇంకా ఇంద్ర మాట్లాడి ఫోన్ పెట్టేస్తూ ఉంటే ఈలోపే పరశురాం సుభద్రకి చెప్తూ ఉంటాడు, అక్కు ఏదో లాయర్ అంటున్నాడు, నిన్నేమో బాబీ నా సొంత కొడుకు, నా కొడుకు అది ఇది అనేసి అన్నాడు. ఈ రోజేమో ఏకంగా ఆస్తి రాసిస్తానంటున్నాడేమో, అందుకే లాయర్ దగ్గరికి వెళ్తున్నట్టున్నాడు అక్కో, ఇంకా మనకు మిగిలేది చెప్పేనక్కో అని చెప్పేసి రాగాలు తీసుకుంటూ సుభద్ర చెవులు కసకస కసకస అని కొరికేస్తూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే ఇంద్ర స్వర స్వర అనేసి పిలుస్తూ ఉంటే కిచెన్లో టమాటాలు కోసుకుంటున్నటువంటి స్వర ఆ ఇంద్ర వస్తున్నా అని చెప్పేసి చేతులు కడుక్కొని గబగబా గబగబా హాల్లో ఇంద్ర దగ్గరకు వస్తుందన్నమాట. స్వర బయలుదేరి వెళ్తున్నాం అనేసి అనగానే ఇంకా స్వర అడుగుతుంది, ఎక్కడికి ఇంద్ర, నేనెక్కడికి అనేసి అనగానే లాయర్ గారి దగ్గరికి సన్నీకి అలాగే బాబీకి ఆస్తులు పంచిద్దామని అనుకున్నాను కదా ఆ విషయం గురించి అనగానే ఇంకా సుభద్రకి కోపం వస్తుందన్నమాట. ఎక్కడికి ఇంద్ర నువ్వు వెళ్ళేది, లాయర్ దగ్గరికి వెళ్తున్నావా, నువ్వైనా ఇప్పుడు ఆస్తులు పంచడానికి నేను ఒప్పుకోను అనేసి అనగానే ఏ ఇంకా అస్సలు ఇంద్రాకి చాలా కోపం వస్తుందన్నమాట. ఏంటి పిన్ని ఆస్తులు పంచడానికి నువ్వు ఒప్పుకోవా, నువ్వెవరు అసలు ఒప్పుకోవటానికి, ఈ ఆస్తులు ఈ ఆస్తి నాది, మా నాన్న ప సంపాదించిన ఆస్తి నా చెల్లెళ్ళిద్దరికీ పంచిచ్చేశాను కదా, నీకు కూడా ఆ విషయం తెలుసు కదా, మరి అలాంటప్పుడు ఇంక ఈ ఆస్తి మీద మీకేం హక్కు ఉంటుంది, ఇది నేను కష్టపడి సంపాది సంపాదించుకున్నటువంటి నా ఆస్తి కాబట్టి నా ఆస్తి ఎవరికైనా రాసిచ్చే హక్కు నాకుంది, కాబట్టి నా కొడుకులు ఇద్దరికీ కూడా ఈ ఆస్తి రాసిస్తున్నాను, నువ్వెవరు అడ్డు రావటానికి, అసలు మీకేం సంబంధం, ఇది మా నాన్న సంపాదించిన ఆస్తి అయితే మీరు అడ్డం వచ్చిన హక్కు ఉంటుంది, కానీ మా నాన్న ఆస్తి కూడా నేను చిల్లి గవ్వ తీసుకోకుండా ఇద్దరు చెల్లెలకు రాసిచ్చా, అది మీకు కూడా తెలుసు, అవునా కాదా అనేసి అనగానే ఇంకా సుభద్ర ఏమీ నోరెత్తదనమాట, అలాగే ఉండిపోతుంది. ఇంకా ఇంద్ర అరుస్తున్నటువంటి అరుపులకి ఆహా కూడా గబగబా గబగబా మెట్లు దిగొచ్చి అక్కడ జరుగుతున్నటువంటి సీన్ అంతా కూడా చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే స్వర అంటూ ఉంటుంది, ప్లీజ్ ఇంద్ర నువ్వు ఎవరికి ఎటువంటి ఆస్తులు రాసియాల్సిన అవసరం లేదు, బాబీ పేరు మీద అసలు నువ్వు ఆస్తులు పెట్టాల్సిన పనే లేదు, కావాలంటే సన్నీకి రాసుకో కానీ బాబీకి అయితే వద్దు అని చెప్పేసి స్వర చెప్తూ ఉంటే ఇంకా పరశురామ్ అంటూ ఉంటాడు, అబ్బా బాబా స్వర ఏం యాక్షన్ చేస్తున్నావమ్మా, బెడ్రూమ్లో ఏమో ఉసుకో అని ఇక్కడ హాల్లోకి వచ్చేసేపాటికి వద్దు ఇంద్ర ఆస్తులు అని చెప్పేసి ఓవర్ యాక్షన్ చేస్తున్నావా అనేసి పరశురామ్ నోరు జారి స్వర మీదకి వెళ్తాడనమాట. ఇంకా వెంటనే అసలే స్వర అంటే పంచప్రాణాలుగా బతుకుతున్నటువంటి ఇంద్ర ఇప్పుడు స్వర మీద పరశురామ్ నోరు పారేసుకున్నాడు కదా, కాబట్టి మామయ్య నోరు మూసుకొని మర్యాదగా మాట్లాడండి, ఎవరితో ఏం మాట్లాడాలో అర్థం చేసుకోండి. స్వరాకి కూడా లాయర్ దగ్గరికి మాట్లాడిన విషయము, లాయర్ దగ్గర ఆస్తులు పంచుతున్న విషయం ఇప్పుడే మీతో పాటు సమానంగా తెలుసు, తనకేం నేను ముందు చెప్పలేదు, తనకి స్పెషల్గా చెప్పలేదు, అందరికీ అర్థం అవ్వాలని చెప్పేసి అందరి ముందరగానే చెప్తున్నాను. నేను నా ఆస్తిని సన్నీకి బాబీకి సరి సమానంగా రాసిస్తున్నాను, ఎందుకంటే నాకు ఇద్దరు కొడుకులు, నా ఇద్దరు కొడుకులు సమాన హక్కులు కాబట్టి వాళ్ళిద్దరికి నా ఆస్తులు పనిచేస్తున్నా, దీంట్లో ఎవరు ఎదురు చెప్పాల్సిన పని లేదు, ఎవరికి ఎటువంటి నేను వివరం చెప్పాల్సిన పని లేదు అనేసి ఇంద్ర తేల్చి చెప్తూ ఉంటే అప్పుడే సుభద్ర అక్కడే ఉన్నటువంటి ఆహాతో అంటూ ఉంటుంది, ఆహా చూసావా మీ బావగారు ఎలా మాట్లాడుతున్నారో, నువ్వు కూడా మాట్లాడవేంటి ఆహా, నీకు ఈ ఆస్తులు హక్కు లేదా, నీ భర్త సురేంద్రకు హక్కు ఉంది కదా అని చెప్పేసి ఆహా అని బాగా ఎక్కేస్తూ ఉంటుంది సుభద్ర. అప్పుడు ఇంద్ర అంటూ ఉంటాడు, ఎవరు ఏం మాట్లాడాల్సిన పని లేదన్నాను కదా, మా అన్నయ్య సురేంద్రకి ఏం ఆస్తులు ఇవ్వాలి ఏంటి అదంతా నాకు తెలుసు, కాబట్టి సురేంద్ర అన్నయ్యకి ఇవ్వాల్సిన ఆస్తులన్నీ కూడా రాపిచ్చేశాను, అవి కూడా త్వరలోనే చూపిస్తాను మీకు అని చెప్పేసి ఇంకా ఇంద్ర జవాబు చెప్పగానే ఇంకా సుభద్రకి కోపంతో ఊగిపోతూ ఉంటుంది. ఓహో, ఇంద్రాకి అన్న సురేంద్ర కాబట్టి సురేంద్ర పేరు మీద కూడా ఆస్తులు రాసిచ్చాడు, ఇంకా మాకంటూ ఏమి ఇవ్వలేదు కదా, ఎలాగైనా సరే ఈ ఆస్తులు మొత్తం మేమే తీసుకోవాలి అని చెప్పేసి ఇంకా సుభద్ర ఆలోచిస్తూ ఉంటే ఇంకా ఇంద్ర అంటూ ఉంటాడు, స్వర వీళ్ళెవ్వరి మాటలు నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, నేను చెప్తున్నాను కదా, ఎవ్వరు నా ఆస్తులకి ఎదురు తిరిగినా నేను ఊరుకోను, పద మనం వెళ్దాం అనేసి అనగానే ఇంకా స్వర కూడా ఏమీ మాట్లాడలేక స్వర ఇంద్ర ఇద్దరు వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. ఇంకా సుభద్రకి బాగా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు సుభద్ర అంటూ ఉంటుంది, వీళ్ళని ఇలా వదిలేస్తే లాభం లేదు, చంపి పడేయాల్సిందే అని చెప్పేసి సుభద్ర అనగానే ఆహా అంటూ ఉంటుంది, ఏం మాట్లాడుతున్నారు అత్తమ్మ మీరు, ఆ ఇంద్రాకి ఏమి జరగకుండా చూసుకోండి అత్తమ్మ అని చెప్పేసి కోపంగా ఆహా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అన్నమాట. ఇంకా పరశురాము సుభద్ర ఇద్దరు కోపంతో అలాగే ఇంకా ఊహించేసుకుంటూ ఉంటే పరశురాము అంటూ ఉంటాడు, పాయే ఇప్పుడు దాకా కూడా ఏదో ఇంత ఆస్తిలో కొంచెమన్నా ఇస్తారు కదా అని చెప్పేసి చాలా ఆస్తులతోటి ఉంటే ఇవాళతోటి పాయే ఆశలన్నీ పాయే అని చెప్పేసి పరశురాం ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటాడనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి ఇంద్ర స్వర ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు. అప్పుడే స్వర మనసులో అనుకుంటూ ఉంటుంది, ఇంద్ర మీకు తెలీదు ఆ సుభద్ర వాళ్ళ గురించి, ఆ సుభద్ర వాళ్ళు ఆస్తి గురించి సన్నీనే చంపాలనుకున్నారు, ఈ విషయం మీకు చెప్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారోనని నాకు విషయం తెలిసినా కూడా నేను మీతో చెప్పలేదు. ఇప్పుడు బాబీ పేరు మీద ఆస్తులు రాస్తే నా బిడ్డను బతకనివ్వరు, అసలే నా బిడ్డ అంటే వాళ్ళకి చాలా కోపం, కాబట్టి నా కొడుకును వాళ్ళు బతకనీరు అని చెప్పేసి పాపం ఆలోచిస్తూ టెన్షన్ పడిపోతూ ఇంద్రతో చెప్పలేక తను బయటికి మాట్లాడలేక గుండెల్లో బాదుకుంటూ మదన పడిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడు డ్రైవింగ్ చేస్తున్నటువంటి ఇంద్ర స్వర వైపు చూసి, ఏంటి స్వర ఇంకా ఆలోచిస్తున్నావు, మా పిన్ని వాళ్ళ గురించేనా, వాళ్ళ బుద్ధులు వాళ్ళు ఎలాంటి వాళ్ళు అదంతా నీకు తెలుసు కదా, కాబట్టి వాళ్ళ గురించి పట్టించుకోమాకు. వాళ్ళు ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి దగ్గర డబ్బులున్నాయి ఆస్తులున్నాయంటే వాళ్ళ మీద అపారమైన ప్రేమ చూపిస్తారు. అందుకే నేను నా ఆస్తిని ఇప్పుడు బాబీకి స్వరాకి ఇస్తున్నాను, నిజం చెప్తున్నాను విను, స్వర మీద బా సన్నీ మీద బాబీయే వంద రెట్లు మంచోడు, నేనే చెప్తున్నాను కదా, సన్నీ నా కొడుకైనా సరే నేను బాబీ గురించి మంచిగా చెప్తున్నాను అంటే నువ్వు అర్థం చేసుకో. ఇంకా సన్నీ మీద బాబీయే హండ్రెడ్ పర్సెంట్ మంచోడు, కాబట్టి అలాంటి వాడికి అన్యాయం జరగకూడదు. వాడి మీద ఒక అందరికీ కోపాలు ఉన్నాయి, ఏవేవో ద్వేషాలు ఉన్నాయి, అవన్నీ పోవాలి అంటే బాబీ పేరు మీద అనేది కొంచెం ఆస్తి ఉండాలి. మా సుభద్ర వాళ్ళు పరశురామ మామయ్యకి ఎప్పుడు చూసినా డబ్బు ఆస్తి పిచ్చి, ఎవరి దగ్గర డబ్బులుండి ఆస్తి ఆస్తులుంటాయి వాళ్ళని గౌరవంగా చూస్తారు. అందుకనే బాబీ పేరు మీద ఆస్తులు పెట్టాననుకో వాడిని ప్రేమగా చూస్తూ ఉంటారు, వాడి జోలు నీ జోలు రాకుండా ఉంటారు అని చెప్పేసి ఇంద్ర మనసులో ఉన్నటువంటి అభిప్రాయం మొత్తానికి స్వరాకి చెప్పి స్వరా చేతిని ముద్దు పెట్టుకోబోతూ ఉంటే స్వర ఏమో సిగ్గుతోటి మొగ్గలైపోతుందన్నమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే సుభద్ర ఏమో ఇంకా బయట పెరట్లు అటు ఇటు అటు ఇటు వాకింగ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి పరశురాం వస్తాడు. వచ్చి, ఎందుకక్క కాలికొన్న చెప్పులు కూడా అరిగిపోయేటట్టు అటు ఇటు అటు ఇటు నడుస్తున్నావు, మా అటు ఇటు చేసి మనం చేసిందేముంది చెప్పు, ఈ ఆస్తి కోసం పల్లవిని మనమే చంపేశాం, ఇంకా పల్లవి చచ్చిపోయింది కదా అనేసి ఇంద్ర ఏమన్నా కామి కాలుగా ఖాళీగా ఉన్నాడా? అనాథాశ్రమంలో పిల్లల్ని పెంచుతూ వాళ్ళకి కావాల్సినవన్నీ అందిస్తూ కోట్ల కోట్ల ఆస్తులు అలాగే దారపోస్తున్నాడు. ఇంకా సరేలే అనుకుంటే పల్లవిని చచ్చిపోయిన తర్వాత మళ్ళీ స్వరాన్ని పెళ్లి చేసుకున్నాడు. పల్లవి కంటే కూడా గాఢంగా స్వరాన్ని ఈ మధ్య ఎక్కువగా లవ్ చేస్తూ ఉన్నాడు కదా. ఇప్పుడు తీరా ఆస్తులన్నీ కూడా బాబీ పేరు మీద పెడుతున్నాడు. ఇప్పుడు నువ్వు స్వరాన్ని ఏదన్నా చేసినా ఏముంది, బాబీ ఉంటాడు, అలాగే సన్నీ ఉంటాడు, ఆస్తికి సంబంధించి ఆస్తిపరులు ఉంటారు కదా. అంటే ఆడవాళ్ళు చనిపోయినా వాళ్ళ వారసత్వం అనేది మిగిలిపోతుంది కదా ఆస్తి తీసుకోవటానికి. నీకు అర్థమవుతుందా అక్క నేనేం చెప్తున్నాను అని చెప్పేసి పరశురాం సుభద్రకి చెప్తూ ఉంటే సుభద్రకు అప్పుడు మైండ్ వెలుగుతుందన్నమాట. ఇంద్రా చనిపోయినా స్వర చనిపోయినా పల్లవి ఆల్రెడీ చనిపోయింది కదా, ఎవరు చనిపోయినా సరే ముందు సన్నీ బాబీ అని ఇద్దరు క్యారెక్టర్లు ఉన్నారు కదా, వీళ్ళే కదా రేపు ఆస్తికంతా వారసులు, కాబట్టి వీళ్ళనే లేకుండే చేస్తే అని చెప్పేసి సుభద్ర ఇంకా ఆ పరంగా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా సుభద్ర ఆలోచనలకి పరశురాం క్లాప్సులు కొట్టి, అక్క నువ్వు మామూలు తెలివి కాదక్క, నిజంగా ఇలా చేస్తే సూపరు సూపర్ అక్క, కాకపోతే చిన్న రిస్కు ఏంటంటే ముందు మనం సన్నీగాడిని లేపేయాలి, ఎందుకంటే ఈ ఇంటి వారసత్వం సన్నీగాడే కదా, కాబట్టి సన్నీగాడిని లేపేయాలి, ఆ తర్వాత బాబీగాడిని లేపేయాలి అని చెప్పేసి పరశురాం సుభద్రకి అన్ని డైలాగులు నూరు పోస్తూ ఉంటాడనమాట. ఇంకో పక్క వచ్చేసేపాటికి సుభద్ర అంటూ ఉంటుంది, అవునరా పరశురాం నువ్వు చాలా బాగా చెప్పావు, ముందు మనం సన్నీగాడిని లేపేసేయాలి, కాబట్టి నువ్వు పంతులు గారికి ఫోన్ చేయి, మంచి ముహూర్తం పెట్టించి పని స్టార్ట్ చేద్దామనేసి అనగానే ఇంకా పరశురాం కూడా అక్క నువ్వు భలే చెప్పావక్క, ఇంకా ఆ ఆలోచనలో ఉండి నేను పంతుల్ని పిలుస్తాను అని చెప్పేసి ఇంకా పరశురాం పంతులు గారికి తీసుకొచ్చే పని మీద వెళ్తాడు. సుభద్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఇదంతా జరిగితే ఇంకా మొత్తానికి సన్నీ అలాగే కైలా ఇద్దరు స్కూల్కి వస్తూ ఉంటారన్నమాట. కైలా చెప్తూ ఉంటుంది, మన ఇద్దరమే ఉన్నాం, బాబీ కూడా ఉండుంటే చాలా బాగుండేది కదా, బాబీ మంచి మంచి జోక్స్ వేస్తాడు, ఎప్పుడు నవ్విస్తూ ఉంటాడు, నవ్వుతూ ఉంటాడు, నిజంగా బాబీ లేకపోతే నాకు చాలా బోరింగ్గా ఉంది సన్నీ అని చెప్పేసి సన్నీ దగ్గర బాబీని పొగుడుతూ ఉంటే సన్నీ గాడికి ఒళ్ళు మండిపోతూ ఉంటుందన్నమాట. ఏంటి కైలా అలా అంటున్నావు, నీకెందుకు బోరు కొడుతుంది, నేను లేనా, నాతో ఆడుకో, చక్కగా నాతో పాడుకో, అది ఇది నా ఏదన్నా కానీ చదువుకోవటం నాతో చేసుకో, అప్పుడు నీకు నేను ఫ్రెండ్ మంచి ఫ్రెండ్ లాగే ఉంటున్నాను కదా, హ్యాపీగా మన ఇద్దరం కలిసి చదువుకోవచ్చు, కలిసి ఆడుకోవచ్చు, ఏదైనా బాగుంటుంది కదా అని చెప్పేసి సన్నీ పాపం చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే కైలా అంటూ ఉంటుంది, లేదు సన్నీ, నాకు బాబీ అంటేనే చాలా ఇష్టం, బాబీయే క్లోజ్ ఫ్రెండ్, బాబీ తర్వాతే నువ్వు అని చెప్పేసి ఇంకా బాబీ గురించని కైలా చెప్తూ, స్వామి త్వరగా బాబీ గాడి ఇంటికి వచ్చేసేటట్టు చూడయ్యా, వాడి మనసు మార్చి అని దండం పెట్టుకుంటూ ఉంటే ఇంకా సన్నీకి కోపం వస్తుందన్నమాట. ఏంటి కైలా ఇలా దండం పెట్టుకుంటున్నావు, వాడి ఇంట్లో ఉంటే చదవ బుద్ధి కావట్లేదు, బయటికి వెళ్తే చదువుకుంటాను అని చెప్పేసే కదా వాడు అలా వెళ్ళిపోయింది హాస్టల్కి, మళ్ళీ వాడింటికి రావాలని ఎందుకు కోరుకుంటున్నావు అని చెప్పేసి బా కైలాని అరుస్తూ ఉంటాడన్నమాట. ఇంకా ఈలోపే బాబీ గొంతు వినపడుతుంది, కైలా అని చెప్పేసి. ఇంకా కైలా బాబీ అని చెప్పేసి బాబీ వైపు చూసి గబగబా గబగబా బాబీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఈ సన్నీగాడేమో ఛ ఎక్కడికి వెళ్ళినా ఈ బాబీగాడి రచ్చ తట్టుకోలేకపోతున్నాము, వీడు అసలు అయినా ఎక్కడికి ఎందుకు వచ్చాడు అన్నట్టుగా మొహం అంతా చిట్లిచ్చేసి ఇంకా కైలాని బాబీని అలాగే చూస్తూ ఉండిపోతాడనమాట. ఇంకా కైలా వెంటనే, ఆ బాబీ నువ్వు నా కోసం వచ్చావా, ఇన్ని రోజులు అయినట్టుందిరా నిన్ను చూసి, అయినా నీకు నూరేళ్ళురా బాబు, ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నాము, నువ్వు కనపడిపోయావు, నిజంగా నీకు నిండు నూరేళ్ళురా అని చెప్పేసి ఇంకా బాబీని స్వర కైలా మాట్లాడుతూ ఉంటే, happy birthday to you Kaila అని చెప్పేసి బాబీ తన బ్యాగులో నుంచి గిఫ్ట్ తీసి కైలాకి ఇస్తాడనమాట. ఒరే బాబీ, నీకు నా పుట్టినరోజు ఎలా గుర్తుందిరా, నా పుట్టినరోజు నాకే గుర్తులేదు, మర్చిపోయాను, నీకు అసలు నిజంగా నువ్వు చాలా నాకు మంచి గుడ్ ఫ్రెండ్ రా, నా బెస్ట్ ఫ్రెండ్ అంటే నువ్వేరా అని చెప్పేసి ఇంకా బాబీని ఓ స మో మోసేస్తూ ఉంటుందన్నమాట కైలా. ఇంకా సన్నీ పక్కనే ఉండి ఉడికిపోతూ ఉంటాడు. కైలా, నా ముందు ఎవరినైనా సరే నువ్వు పొగిడితే నేను తట్టుకోలేను, ఎందుకంటే వాడికి నువ్వు పుట్టినరోజు అని చెప్పావు కానీ నువ్వు నాకు చెప్పలేకపోయావు చూసావా, వాడు నీ పుట్టినరోజు అని నువ్వు చెప్పబట్టి ఏదో చిన్న గిఫ్ట్ తీసుకొని వచ్చాడు, అదే నాకు నువ్వు చెప్పుంటే పెద్ద గిఫ్ట్ తీసుకొని వచ్చేవాడిని అనేసి సన్నీ అంటూ ఉంటే కైలా చెప్తూ ఉంటుంది, నా పుట్టినరోజు నాకే గుర్తులేదు, ఇంకా నీకేం చెప్తాను, బాబీకి ఎలా గుర్తుందో చూసావా, బాబీ నా బెస్ట్ ఫ్రెండ్, అందుకే బాబీ తర్వాతే నాకు ఎవరైనా అని చేసి నేను చాలాసార్లు అంటూ ఉంటాను కదా, నా బాబీ ఎలాంటి వాడో చూసావా, నేను పుట్టినరోజు మర్చిపోయినా సరే నా పుట్టినరోజు అని గిఫ్ట్ తీసుకొని వచ్చాడు అనగానే ఇంకా సన్నీకి గురగుర కాలిపోతుందన్నమాట. నా ముందు బాబీని పొగిడితే నేను అస్సలు తట్టుకోలేను కైలా, ఇంకెప్పుడు కూడా నా ముందు బాబీని పొగడొద్దు అని చెప్పేసి ఇంకా బాబీ తెచ్చాడు కదా గిఫ్ట్ కైలాకి, ఇంకా కైలా గిఫ్ట్ ఓపెన్ చేస్తుందన్నమాట బాబీ ఇచ్చిన తర్వాత. ఇంకా చాలా బాగుంది బాబీ గిఫ్ట్ అని చెప్పేసి కైలా ఓ మురిసిపోతూ ఉంటే ఇంకా సన్నీ తన ముందు బాబీని పొగిడింది కదా కాబట్టి ఏమైనా చెయ్యాలి అని చెప్పేసి తన చేతిలో ఉన్నటువంటి గిఫ్ట్ని తీసుకొని వెళ్ళి గబుక్కున పడేస్తాడనమాట. ఆ కింద పడేయటం పడేయటం ఆ గిఫ్ట్ పాపం పగిలిపోతుంది. ఇంకా కైలా సన్నీ మీద బాబీ మీద మామూలుగా ఉండదు రణరంగం. మొత్తానికి ఇంకా బాబీ కోపం వచ్చి సన్నీ గారి కాలర్ పట్టుకుని, ఏరా గిఫ్ట్ ఇస్తే నీకేంట్రా?